Kusumahara Kusumahara Kusumahara. Sri కుసుమహరనాథుని పాదపద్మములకు నా హృదయపూర్వక ప్రణామములు. పత్రావళి సభ్యులందరికీ నా నమస్సులు మరియు నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు మాధవి, నెల్లూరు నుండి. ఈరోజు పాగల్ హరనాథ్ పత్రావళిలోని మొదటి భాగములోని పద్దెనిమిదవ లేఖను చర్చించుకుందాము. ఈ లేఖను క్షీరోద్ గారికి మన లార్డ్ హర్నాథ్ వ్రాసినారు. ఈ లేఖలో ముఖ్యంగా వీరికి ఆ చింతామణి అయిన ఆ పరమప్రభువైన ఆ కృష్ణుని గురించి రేయింబవళ్ళు చింతన చేస్తూ కలిగే ప్రేమ ఎలా ఉంటుందో తెలుపుతూ, అంటే నీ యొక్క అనురాగము ఆ కృష్ణుని ఎడల ఉంటే అది నీలో సహజంగా కలిగే ప్రేమగా చెప్పబడుతుంది అని లార్డ్ అంటూ వీరికి పరిపూర్ణ ప్రేమను, ఆ పరిపూర్ణ ప్రేమకు గల నిర్వచనాన్ని, అది ఎలా పొందాలి అన్న మార్గాన్ని తెలియపరిచినారు. ప్రియతమ క్షీరోదంటూ లార్డ్ సంబోధిస్తూ తాను చెప్పబోయే విషయాలను అంత ప్రేమగా శ్రద్ధగా ఆలకించే నిమిత్తమే ప్రియతమా అంటూ లార్డు ఎంతో ఆప్యాయంగా, ఎంతో ప్రేమపూర్వకంగా, అనునయంగా చెప్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. కనుక ఈ లేఖలోని వాక్యాల వెనుక ఉన్న ఆ లోతైన భావాలను మనఃపూర్వకంగా గ్రహించగలిగేందుకు మనం కూడా చేయవలసిన ప్రయత్నమే కదా. మరి ప్రయత్నిద్దామా? ఇక లేఖలోనికి వద్దాము. క్షీరోద్, నా గురించిన అనవసరపు ఆలోచనలు చేయకుండా ఆ చింతామణి, ఆ కోరికలను తీర్చేవాడైన ఆ పరమప్రభుని గురించి చింతనలోనే రేయింబవళ్ళు మునిగి ఉండు. అలా అయితే సుఖంగా ఆనందంగా ఉంటావు అని లార్డ్ అంటున్నారు. అంటే ఇక్కడ చూడండి, సుఖము ఆనందము. సుఖము అనేది ఒక వస్తువుపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఈ బాహ్యంగా మన చుట్టూ ఉన్న ఈ వస్తువులన్నిటిపైన ఒక్కసారి మనం గమనించినట్లయితే ఈ వస్తువులను, అంటే మన కుటుంబంలోని భార్య అయితే ఏమి, బిడ్డలైతే ఏమి, ధనమైతే ఏమి, కీర్తి అయితే ఏమి, ఇవన్నీ కూడా ఇలాంటి వాటిపైన మనం ఆధారపడితే, ఆధారపడి జీవిస్తే ఏమవుతుంది? మనకందరికీ తెలిసిందే, మనకు కలిగేది సుఖము కాదు, అది సుఖము కాదు అని. అంటే అది నిజమైన సుఖం కాదు.
ఎందుకని అంటే మనకు తెలుసు, ఈ వస్తువులన్నీ కూడా మార్పుకు లోనవుతాయి, అంటే శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవు. కనుక వీటి ద్వారా, వీటి మీద మనం ఆధారపడి జీవిస్తే వీటి ద్వారా మనం పొందే సుఖము కూడా తాత్కాలికమే. కాబట్టి ఆ రకంగా కాకుండా అనే ఆ నేపథ్యంలో లార్డు తన గురించి ఆలోచించకుండా ఉంటే బాగుంటుంది అనేసని చెప్తున్నారు. అంటే తన గురించి ఆలోచిస్తే కూడా పరిస్థితి ఇదే అనే విధానంలో లార్డ్ చెప్తూ, అదే కృష్ణుని గురించి చింతన చేస్తే వచ్చే సుఖము శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది అని లార్డ్ అంటూ తనని ఆ కృష్ణుని అంటే ఆ ప్రేమ మార్గం వైపుకి మరలించేందుకు ఇలా చెప్తున్నారు. ఆ చింతన రేయింబవళ్ళు ఉండాలి. అంటే కృష్ణుని గురించి నీవు చింతన చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన ఒక్కడే శాశ్వతుడు, మార్పు లేనివాడు. కాబట్టి ఆ భావనను నీలో ఉంచుకొని నిరంతరము చింతన చేస్తూ ఉండినా, అలా ఆ రకంగా చింతన చేసే వ్యక్తికి మనఃప్రాణముల బహిరంతరములలో అంతటా కూడా ఆ కృష్ణభావం ఏర్పడుతుంది. దానితో ప్రేమ రగుల్కుంటుంది. కనుక అలా ఆ పరమానందమయుడైన ఆ కృష్ణుని గురించిన ఆలోచనల్లో ఉన్నప్పుడు ఆయనపై మీ దృష్టి మరలినప్పుడు ఇక మిగిలిన ఈ నిరుపయోగమైన ఆలోచనలను మర్చిపోవడంలో సందేహం ఏమీ ఉండదు. కనుక సదా ఆ కృష్ణుని గురించి చింతనలోనే రేయింబవళ్ళు మునిగి ఉండు. మునిగి ఉండడం అంటే ఏంటి అంటావా? ఇంక నీ మనసు నిండా ఆయన ఆలోచనలే అయి ఉండాలి, ఆయన గురించిన భావనలే ఉండాలి. అంటే ఆ నామమే నీవైపోవాలి. అప్పుడు నీవు నామధారి వేరు కారు, సాక్షాత్ ఆ నామధారి నీ హృదయములో నివాసమై ఉంటాడు. అలా నీవు నిరంతర సుఖాన్ని పొంది ఆనందంలో ఉంటావు. ఇదంతా కూడా కృష్ణానురాగమే. మరి అటువంటి అనురాగము అనేది కేవలము నోటి మాటలతో చెప్పడం శక్యం కాదు. అది హృదయానికి సంబంధించినది, మాటలతో వ్యక్తమయ్యేది కాదు. మాటలతో వ్యక్తమయ్యేది కేవలం తుచ్చమైనదై అది కామంగా పిలువబడుతుంది. ఎలా అంటావా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి అమ్మాయిని చూసి కేవలం ఆ అమ్మాయి రూపాన్ని, ఆ బాహ్య సౌందర్యాన్ని చూసి ఇష్టపడి అది ప్రేమ అనుకొని ఆ అమ్మాయి దగ్గర వ్యక్తపరిచాడే అనుకో, ఆ అమ్మాయికి ఇష్టం లేదనుకో, అప్పుడు అతను ఆమె పట్ల ఏర్పరచుకున్న ఆ ఇష్టం వల్ల ఆమెను ఎలా అయినా పొందాలి అనే ఆ ఒక కోరిక అతన్ని ఉన్మాదునిగా చేసి ఆ అమ్మాయి పట్ల ఏదైనా అన్యాయ పని తలపెట్టినా ఏమవుతుంది? కేవలం అతనిలో ఉన్న నీచ సంస్కారము అతనిని తప్పు త్రోవ పట్టించి అలా చేయిస్తుంది. దానినే కామంగా పిలువబడతారు. అంటే కేవలం తన ఇంద్రియ సుఖమును పొందేందుకై తాను కోరుకునే ప్రేమ ప్రేమ కాదు, అది కామము అంటారు. అంటే పై పై ఆకర్షణలకి లోనైన తన మనసు చేసిన ఆ విన్యాసమే కామంగా పరిణగి పరిణమించింది. అలా కాకుండా ఆ అనురాగం అనేది హృదయాంతర్గతమైతే, అంటే ఆ అంతరంగము నుండి వెలికి వచ్చిందైతే పక్వమయి అది ప్రేమ అనే పేరుతో పిలువబడుతుంది. అటువంటి ప్రేమలో ఏ కల్తీ ఉండదు. పూర్తిగా నీ హృదయములో లోన ఉన్న నీ ప్రాణముతో బంధించి ఉంటుంది. అంటే ఒక రకంగా నీ ప్రాణమే అయి ఉంటుంది. ఎలా అంటే చూడు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ అబ్బాయి అమ్మాయినే తీసుకో. అబ్బాయి అమ్మాయిని ప్రేమించాడు అని అనుకో. ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయిని మనఃపూర్వకంగా ఇష్టపడేలా ఉంటే, అంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇష్టాన్ని కూడా స్వీకరించేలా అతని మనసు నిరీక్షణ చేయసాగాలి. అంటే ఆ అమ్మాయి ప్రేమ కోసం అలా వేచి ఉండాలి. అప్పుడు ఆ ఇరువురు పరస్పరం ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడి ప్రేమగా మారితే వారి ప్రేమ ఎలా ఉంటుంది అంటే పరస్పరము ఇచ్చిపుచ్చుకునేలా ఉంటుంది. అప్పుడే అది ప్రేమగా పిలువబడుతుంది. ఆ విధంగా నీవు కృష్ణుని ఎడల ప్రేమను పొందాలి అంటే నీవు కూడా పరస్పరం ఇచ్చిపుచ్చుకోవడం మూలంగానే సాధ్యపడుతుంది. అటువంటి ప్రేమ పరిపుష్టం కావడమే కాదు, మధురంగా కూడా ఉంటుంది. అంతేకాదు, ఆయనచే ప్రేమింపబడేవారు ఆయన ప్రేమకు ప్రతిగా తన ప్రేమను అందించకపోతే ఆ ప్రేమ పరిపూర్ణతను పొందదు. కనుక ఆ కృష్ణుని గురించి లార్డు వారికి చెప్తూ ఈ స్థితిని ఈ స్థితిని తెలియచేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఉంది. ఏంటి అంటే, జీవులమైన మనమందరము కూడా ప్రతి ఒక్కరము ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాలి అని లార్డ్ అంటున్నట్లుగానే అనిపిస్తూ ఉంది. నిజంగా కూడా ఇది చాలా అవసరము. అసలు మనం ఇక్కడికి వచ్చిన మన నిజ కర్తవ్యం ఏమిటి అనేది మనం విస్మరించి పూర్తిగా ఈ బంధనాల్లో చిక్కుకొని పోతున్నాము. అందుకే లార్డ్ ఈ వాక్యాన్ని మనందరికీ కూడా చెప్తున్నారా అని అనిపిస్తూ ఉంది. అంటే మనము మన కుసుమహరులని ఎలా ప్రేమించగలగాలి అనేదే మనం ఆలోచించవలసిన పని. మన లార్డ్ రెడీగా మనకు ప్రేమను అందిస్తున్నారు, కానీ మనము రెడీగా లేము. కాబట్టి ఈ లేఖలో క్షీరోద్ గారికి చెప్పినట్లు మనం కూడా మన లార్డిని ప్రేమించాలి. కాబట్టి క్షీరోద్ గారితో లార్డ్ ఏమంటున్నారంటే, ఆ అనురాగ ప్రవాహాన్ని, ఆ తరంగాన్ని అంతర్ముఖంగా మరలించేందుకే ప్రయత్నించు అంటున్నారు. అంటే నీ అంతరంగములో నుండి పెల్లుబికి వచ్చే ఆ ఉజ్వల దారల నీలో ఆ రాగభక్తి కలిగి దినదిన ప్రవర్తనమానమై పక్వానికి వచ్చి పూర్తిగా ప్రేమ అనే పేరుతో పిలవబడాలి. అంటే నీ లోలోన ఉన్న ఆ హృదయ క్షేత్రం పూర్తిగా నీ కనుల నుండి వచ్చే ఆ ప్రేమాశ్రుధారలతో తడిసి తడిసి ఆ హృదయము ముద్దగా మార్ధవంగా తయారయ్యి నామబీజం మొలకెత్తి దినదినము అభివృద్ధి చెందుతూ ఆ కృష్ణపాద పద్మములకు భక్తిలతగా మారి అల్లుకుని పోయేలా తయారవ్వాలి. ఆ రకంగా నీలో కృష్ణభక్తి కలగాలి. అటువంటి కృష్ణభక్తి నీలోన ఉన్న ఆ అంతరంగము అనే లోకములోనే మేల్కొనాలి అని లార్డ్ అంటున్నారు. ఎందుకంటే అంట, అంతర్ముఖి అయితే తప్ప నీలో శాంతి అనే ఒక నిజమైన సౌఖ్యం అనేది లభ్యం కాదు. ఆ నిజమైన సౌఖ్యం అనేది, ఆ శాంతి అనేది లభ్యమైతేనే అదే నీకు ప్రేమ అని పిలవబడుతుంది. అంతర్ముఖి సదాసుఖి అంటారు కదా, అదే ఇది అనేసని లార్డ్ చెప్తున్నారు. అంటే నీవు నీలోని ఆ అంతఃచతుష్టమైన ఆ మనసు, బుద్ధి, చిత్తం, అహం అనే వీటిని సదా పరిశుద్ధంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. ముఖ్యంగా మనసును పరిశుద్ధంగా ఉంచుకుంటే ఇక నీ చిత్తం పరిశుద్ధమైపోతుంది. కనుక నీ మనసు అంటే హృదయములో నుండి విడివిడి వచ్చిన మనసుని ముందు పరిశుద్ధం చేసుకోవాలి. కాబట్టి నీ మనసు పరిశుద్ధంగా ఉండాలి అనంటే ముందు సరళతను అలవరుచుకో. ఎందుకంటే ప్రేమ అనేది ఎంతో సరళమైంది, సహజమైంది. అయితే ఒక్కొక్కప్పుడు అది కొంచెం కుటిలంగా కనపడుతుంది. అయితే ఆ కుటిలత అనేది ప్రేమను మరింతగా మధురంగా చేసేందుకే సహాయపడుతుంది. కాబట్టి కృష్ణుడు నీవు సరళంగా ఉంటే ఆయన కూడా నీ పట్ల సరళతగా ఉంటాడు. అంటే సరళడు అంటే మంచి చెడు వ్యత్యాసమే అసలు లేని స్వభావము. అంటే నీకు ఏది కూడా ఇది మంచి ఇది చెడు అనేది నీకు కనపడదు. అంటే నీ దృష్టిలో పరిపూర్ణంగా బాహ్యంగా నువ్వు పూర్తిగా దృష్టి శూన్యుడుగా తయారవుతావు. అంటే అప్పుడు నీలో ఉండే ఆ మంచి చెడు నిర్ణయ మంచి చెడులు నిర్ణయించే ఆ బుద్ధిలో ఆ పరమాత్మని, ఆ నామాన్ని, ఆ నామధారిని ఉంచుతావు. అంటే ఆ బుద్ధిని ఆయనకు నువ్వు ఇచ్చివేయాలి. అంటే అప్పుడు నీ మనసు సదా ఆయన గురించే ఆలోచిస్తూ ఉంటే నీ బుద్ధిలో కూడా ఆయనయే నిండి ఉంటాడు. అంటే ఆయన భావనలే నిండి ఉంటాయి. అప్పుడు అవి నీ చిత్తములో చేరుతాయి. ఆ రకంగా ఆ భావనలే భావగ్రాహిగా మారుతుంది. కనుక భావగ్రాహి జనార్దన అంటాం కదా, అదే. కనుక అంతఃకరణ శుద్ధి అనేది ఇలా చేసుకో. అంతేకాని కేవలం నోటి మాటలతో బొబ్బలు పెట్టడం వలన ప్రయోజనం ఏమీ ఉండదు. కనుక బాహ్య ప్రవర్తనలో నీవు ఏ విధంగా కనిపించినా సరే, పైకి నీవు ఎప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఉండు. నువ్వు ఎలా కనిపించినా సరే నీ ఇష్టం వచ్చినట్లు కనపడు. కానీ నీ అంతరంగం మాత్రం నీవు ప్రేమిస్తున్న వారికి కూడా నీ ప్రేమ తెలియకుండా ఉండేలా ఉండాలి. అంటే నీలో ఆ కృష్ణుని పట్ల ఉండే ఆ అనురాగమును నీ హృదయాంతర్గతంగానే ఉంచుకో. ఎందుకంటే ఆ కృష్ణుడు కోరుకునేది నీ హృదయంలోని భావనలే. కనుక మనసులోని భావనలన్నింటినీ నోటితో పైకి వెళ్ళగక్కితే పిచ్చివాని పలవరింతలేక అవుతాయి కానీ మరేమీ కావు. ఎందుకంటే కేవలం ఆ నోటి మాటలు ఎదుటివారి కనులను చెమ్మగిల్ల చేయలేవు. అందువలన నీ హృదయాన్ని పవిత్రపరుచుకొని నీ హృదయంలో అంటే నీ హృదయంలో అంటే నీవు ఎదుటివారి మనసుల్ని ఆకర్షించగలిగేలా నీ హృదయాన్ని పవిత్రపరుచుకో. అటువంటి పరిశుద్ధ చిత్తమే పరమాత్మ. కన కనుక అప్పుడు నీ ప్రేమతో పరులను కూడా ఆనందంగా ఉంచగలుగుతావు. కాబట్టి హృదయములో నుండి పెల్లుబుకి వచ్చిన మాటలే ఎదుటివారి హృదయాలను తాకి స్పందింపచేస్తాయి. ఇదంతా కూడా కొంచెం ఆలోచించి చూడవయ్యా. ఏదో పిచ్చివాని వల్లే ఏమేమో చెప్పాను, కానీ వాటి గురించి కొంచెం మననం చేస్తూ ఉండు, అప్పుడు నీకే తెలుస్తుంది అని లార్డు అంటున్నారు. ఏమిటి అంటే నీ ప్రేమధనాన్ని నీ హృదయ సామ్రాట్టుగా చేసి అలానే నిలుపుకో అని అంటున్నారు. అంటే ఇతరులకెవ్వరికీ ఈ విషయాన్ని అంటే నీ హృదయ సామ్రాట్ గురించి తెలియనీయకుండా గోప్యంగా రహస్యంగా నీ యొక్క ఆ ఆరాధనా విషయాన్ని జాగ్రత్తగా ఉంచుకొని పోషిస్తూ ఉండు. అంతేకాని కాళ్ళు పట్టుకొని శోకాలు పెట్టినంత మాత్రాన అంటే పై పై చేష్టలకు ఈ బాహ్య ఆలోచనలకు లొంగేది ప్రేమ కాదు. అది ప్రేమ అనేది అనిపించుకోదు. ప్రేమ అనేది మనసును హృదయాన్ని కోరుకుంటుంది, అంతేకాని పై పై చూపులకి ప్రేమ కాదు అంటూ లార్డు ప్రేమను గురించి ఇలా చెప్తున్నారు. ప్రేమ సజ్జలో చెప్పబడినటి ఇక్కడ చెప్తున్నారు. ప్రేమ అనేది ఎవరి చేతనో దేని చేతనో కలిగించబడేది, రేకెత్తించబడేది కాదు. అది ఎవరి వల్లనూ తయారు చేయబడేది కాదు. కృష్ణ ప్రేమ ఎల్లప్పుడూ ఉండేదే. నిజమే కదా. మనందరము కూడా ఆ కృష్ణుని యొక్క, ఆ ఆ పరమప్రభుని యొక్క, ఆ పరమాత్మ యొక్క అంశల అంశ నుండి వచ్చిన జీవాత్మలం. మరి ఆ మన లోన ఏ మూలనో ఉంది. అయితే దాన్ని మనం మేలుకొలపాలి. మనం ఇక్కడకు వచ్చి ఈ ఈ వాసనలు, ఈ బంధనాలు, ఈ కర్మలు వీటన్నింటితో మనము మూసి పెట్టేసున్నాము. కాబట్టి వీటన్నింటినీ కూడా, ఈ తొడుగులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా పక్కకి తొలగించుకుంటూ ఆ ప్రేమని మనము పైకి మేల్కొలపాలి అనేసని అంటూ, అది కేవలము శ్రవణాదుల వలన శుద్ధమైన అంతఃకరణమునందు అది తనంతట తానే ఉద్భవిస్తుంది. అంటే మారు మనసు కావాలి అనేసని చెప్తున్నారు. అంటే కలుపు మొక్కలు లాంటి ఈ వ్యతిరేకమైన ఆలోచనలు, ఈ కృష్ణుని గురించి కాక ఈ ఇతర ఆలోచనలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ ఇతర ఆలోచనలు లేని మనసునందే ఈ బీజాలు వృద్ధి చెందుతాయి అనేసని తెలుపుతున్నారు. కాబట్టి నీవు చేయవలసిన పని ఏమిటి అంటే అంట, విశ్వాసంతో నామం చేస్తే, అంటే ఆ కృష్ణనామ మంత్రాన్ని నీ హృదయ క్షేత్రములో అతి భద్రంగా ఉంచుకోబడితే, నీ మనసే చేస్తూ నీ మనసే వినేలా ఉంటే ఆ క్షేత్రము చక్కగా దున్నబడి, అంటే క్షేత్రములో ఉన్న కలుపు మొక్కలన్నీ తొలగిపోయి నామబీజం మొలకెత్తి పైకి లేచి మహావృక్షంగా ఎదుగుతుంది. ఆ వృక్షము నుండి భావావేశ పుష్పాలు వికసిస్తాయి, మధుర ప్రేమ ఫలాలు కాస్తాయి. రాధాకృష్ణులు పరస్పర మిలనమై ప్రేమచే ఆరాధించబడి ప్రేమ ఫలాలకు కట్టుబడి భావావేశ తరంగాలను పోషిస్తూ పొంగిస్తూ నీ హృదయంలో స్వయం వ్యక్తమవుతారు. అంటే ప్రేమ సుందరీనందనందనుల ఆ రాధాకృష్ణుల సంబంధమైన భక్తి ఎవరి మనసుల్లో కలుగుచున్నదో వారికి దీపం వెలిగించగానే చీకటి పారిపోయినట్లుగా వారి హృదయము నుండి, మనసు నుండి పాపము యొక్క నల్లని మరక, అంటే ఆ దుఃఖ స్వభావమైన ఆ మనసు జారిపోతుంది. అంటే ఇంక నీలో ప్రపంచ భావన లేని మనసు ఫామ్ అవుతుంది. ఆ రకంగా నీలోని అరిషడ్వర్గ శత్రువులన్నీ కూడా మిత్రులుగా తయారవుతాయి.
ఎలా అంటే సింహగర్జనతో అడవిలోని జంతువులన్నీ చెల్లా చెదిరైపోయినట్లుగా హరినామధ్వనితో నీలోని పాపాలనే శత్రువులు పలాయనమవుతాయి. ఇక అప్పుడు నీ మనసు అంటే అప్పుడు నీకు ఎటువంటి మనసు ఫామ్ అవుతుంది? మారు మనసు. ఆ మనసే స్థిరపడుతుంది. అంటే అటువంటి ఆ మారు మనసును అప్పుడు నువ్వు పొందగలుగుతావు. అదే నిశ్చల మనసు. నామం యొక్క శక్తితో సర్వ జీవరాశుల ఎడ దయా అనేది దానంతట అదే వర్తిస్తుంది. ఇక నామానికి నామధారికి నడుమ వ్యత్యాసం అనేది నీ మనసులో ఉండదు, ఉండలేదు కూడా. హృదయపు మూలస్థానములో అంటే కేంద్రములో రాధాకృష్ణ సందర్శనం కలుగుతుంది. ఇంకప్పుడు నీలో ఉండేది కేవలం సెంటర్ కృష్ణ అనే భావమే ఏర్పడుతుంది. ఏదైనా కూడా ఆ కృష్ణుడి నుండే చూడగలుగుతావు, ఆ సెంటర్ నుంచే చూడగలుగుతావు, కేంద్రం నుంచే చూస్తూ ఉంటావు. అప్పుడు నీలో ఈ లౌకిక వాంఛలనేటివి కూడా పూర్తిగా అదృశ్యమవుతాయి. ఇక అప్పుడు నీలో కలిగే ప్రేమే పరిశుద్ధ ప్రేమయై అవుతుంది. ఎందుకొననంటే ప్రేమను పదును పెట్టే సాధనమే రాగము. కాబట్టి ఆ రాగం అనేది ఆ కృష్ణుని వైపుకు నీకు పొయ్యే కొద్దీ, ఆ రాగభక్తి పెరిగే కొద్దీ నీలో పార్థివమైన వాంఛలు దిగువకు వెళ్ళిపోయి ఈ అపార్థివమైన ఆ కృష్ణుని పరంగా ఉండే కోరికలే నిన్ను కృష్ణోన్ముఖం వైపుకు తీసుకుని వెళ్తాయి. అంటే నీలో అంటూ ఏ కోరికలు ఉండవు, కృష్ణుని ఆనందం కోసమే నీ కోరికలు ఉంటాయి. అంటే నీలో ఎటువంటి స్వార్థం కూడా ఉండదు. అలా నీలో పూర్తిగా స్వసుఖంకి వదిలిపెట్టేసి ఉండగలుగుతావు. అంటే ఆ స్వసుఖం వదిలి ఉండడం అంటేనే అప్పుడే నీలో నిజమైన త్యాగం అనేది వస్తుంది. అది ఏ కృష్ణానురాగంగా మారి ప్రేమగా పరిడవిల్లుతుంది. అటువంటి తీవ్రమైన వాంఛయే కృష్ణునిని కట్ పట్టి మనకు ఇస్తుంది. కనుక నీవు ఈ విధంగా ప్రేమించు, ఇటువంటి ప్రేమను నేర్చుకో అని లార్డ్ అంటూ ఇతరులకు కూడా ఈ విధంగా ప్రేమించడంలోనే శిక్షణను ఇవ్వు అని చెప్తూ, ఇతరులకు శిక్షణ ఇవ్వాలంటే అతను ముందుగా అలా తయారు కావాలి కదా, అందుకే అలా తయారు కమ్మని లార్డ్ అన్యాపదేశంగా అంటున్నారు. తర్వాత లార్డ్ అంటున్నారు, సమీపంలోనే ఉంటే ఇలాంటి ప్రేమ సాధ్యం కాదు. ఇప్పుడు ప్రేమ ఎలా ఉండాలి అనేది చెప్పారు. అయితే ఆ ప్రేమని మనము ఏ విధంగా పొందాలి అంటే, సమీపంలో ఉన్న వస్తువుని ప్రేమిస్తే అది ప్రేమ కాదు. అంటే నీకు అంతటి ప్రేమ రాదు. నీవు ప్రేమించే వస్తువుని అంటే నీ ప్రేమధనాన్ని మొట్టమొదట ప్రారంభ దశలో కొంచెం దూరంగా ఉంచుకో. ఎందుకంటే దగ్గరగా ఉన్నప్పుడు కన్నా దూరంగా ఉంటేనే ప్రేమ అనేది ఎక్కువ అవుతుంది అనేసి అంటున్నారు. అంటే నిజమే కదా, సంయోగంలో ఉండేదానికన్నా వియోగంలోనే మనకు ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు ఎవరైనా దగ్గరున్నప్పుడు మనలో ఏర్పడే ప్రేమ కన్నా చూడండి, వాళ్ళు దూరంగా వెళ్ళారనుకోండి, అప్పుడు వాళ్ళ గురించి మనం ఆలోచిస్తూ వాళ్ళ గురించే మనం ఎక్కువగా భావిస్తూ ఉంటాము. ఆ భావనల వల్ల మనకేమవుతుంది, వారి పట్ల ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ లార్డ్ కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ వియోగంలోనే మనకు ప్రేమ ఎక్కువ అవుతుంది. అలా నీవు ప్రేమించే వస్తువును దూరంగా ఉంచుకుని ఏడ్వగా ఏడ్వగా అంటే ఆ కృష్ణుని కోసమై, ఆ కృష్ణ ప్రేమ కోసమై నీవు ఏడువు. ఆ ఏడుపు ఏడుపు అంటూ ప్రేమ సజ్జలో పేజీ నెంబర్ నూట నలభై ఒకటిలో కూడా ఇలా చెప్పిన విషయాన్ని ఇక్కడ మనము చెప్పుకుంటాము. ఆ ఏడుపు అన్న విషయంలో మనకెంత మాధుర్యం లభిస్తుందో చూడండి. ఆ ఏడుపు లేకుంటే ఆ ఆత్మరక్షణకు మరొక మార్గమే లేదు. ఏడుపు తప్ప మనకింక ఇంకో మార్గమే లేదు. అందుకే ఏడువు, ఆ అశ్రుధాలతో కూడి వ్యక్తమవుతున్న ఆ కృష్ణుని తలుచుకుంటూ, ఆ రూపాన్ని తలుచుకుంటూ గుండె విప్పుకుని మరీ ఏడువు. సాధకునికి, ప్రేమికునికి ఈ అశ్రువులే అనంతమైన పరమోత్కృష్టమైన సంపద. మరి మన లార్డ్ కూడా అదే కదా మనకు చెప్తున్నారు. నిర్జనవాసంకెళ్ళి గొంతెత్తి మన ప్రభుని గుణకీర్తన చేస్తూ ఉన్నప్పుడు మన లోలోన ఆ హృదయము కరిగి మన కన్నుల వెంబడి అశ్రువులై జాలురాలితే అదే మన హృదయ క్షేత్రాన్ని తడుపుతుంది. అప్పుడే ఆ నామబీజం మొలకెత్తుతుంది అనేసని మన లార్డు మనకు చెప్పారు. అదే ఇక్కడ కూడా అంటున్నారు. ఆ కన్నీరే లేకపోతే, ఆ కన్నీరు కార్చకపోతే ప్రేమికుడు నిజమైన ప్రేమికుడు కాలేడు. అప్పుడు ఆ సాధకుని ఆధ్యాత్మిక సంపద ఫలవంతం కాదు. మరి ఆధ్యాత్మికతలో మనం వచ్చి ఆధ్యాత్మికత మనం సొంతం చేసుకోవాలి అని అంటే ఏంటి? ఆధ్యాత్మికత మన ఫలవంతం కావాలి అని అంటే మనలో మన ఆ లోలోన ఉన్న ఆ ప్రేమ మేల్కొల్పాలి. ఆ ప్రేమని మనం రగుల్కొల్కు రగుల్కొల్పడమే ఆధ్యాత్మికత. అందుకే ఇక్కడ ఇట్లా అంటున్నారు, కన్నీటితో కూడిన ఆధ్యాత్మిక సంపదయే అత్యుత్తమమైన సంపద. ఆత్మోన్నతికి గాని అంటే నిన్ను నీవు ఉద్ధరించుకునేందుకే, అంటే నీలోనికి నీవు ప్రయాణించేందుకే, ఇతరులకు సహాయపడుటకు కావాల్సిందేంటి? ఇతరులకు సహాయపడేందుకు మనలో కేవలం జాలి, దయ, దీనత్వం. మరి ఆ దీనత్వాన్ని మనం తెచ్చుకునేందుకు, పెంచుకునేందుకై, పెంపించుకునేందుకై వినిర్మలమైన ఈ అశ్రువులే, ఈ కన్నీరే మూలము, ఆధారము.
కనుక నామ సాధనకు ప్రేమయే పరాకాష్ట. ప్రేమ అనేది కన్నీటి రూపంలోనే బహిర్గతమవుతుంది. కనుక ఏవి నీ ప్రేమాశ్రువులను నీ వక్షస్థలం మీదకు ధారలను కట్టనీయి. కాబట్టి వియోగం వలన కలిగే కన్నీటి జల్లులు లేకుండా సంయోగం యొక్క మాధుర్యాన్ని పూర్తిగా అనుభూతి చెందలేము అని అంటున్నారు. అంటే మొట్టమొదట నువ్వు ప్రేమించేటప్పుడు ఆ ప్రేమించబడే వస్తువు దూరంగా ఉంచి నువ్వు ప్రేమిస్తే అప్పుడు నీలో ఆ వస్తువు పట్ల తీవ్రమైన ఆర్తి, ఒక లాలసత, వాంఛ కలిగినప్పుడు ఇక తిరిగి సంయోగంలో ఇంక నీవు ఆ మాధుర్యాన్ని పూర్తిగా అనుభవిస్తావు. ముందు వియోగం అనేది కలగాలి అనేసని లార్డ్ అంటూ, ఆ వియోగం వలన కలిగే కన్నీటి జల్లు లేకపోతే సంయోగం యొక్క మాధుర్యాన్ని పూర్తిగా అనుభూతి చెందలేవు. కాబట్టి దగ్గర ఉంటే ఆ వస్తువు మీద అంతగా మనం అనుభూతి చెందలేము. కాబట్టి ముందు కొంచెం దూరంలో ఉంచుకొని అలా ఏడ్వగా ఏడ్వగా భావించగా భావించగా నీలో ఉన్న అంతఃకరణం పూర్తిగా పరిశుద్ధమై నీలో ఉన్న కామభావనలు పూర్తిగా అదృశ్యమై మిగిలిన ఆ కొంచెమే పరిశుద్ధమైన అనురాగము, దాని పేరే ప్రేమ అని పిలువబడుతుంది. చెప్పాలంటే అది భాషకందదు, అమృతం కన్నా మధురంగా ఉండే భావరసం. దానిని చవిచూసిన వారు ధన్యులవుతారు. దానిని కేవలం భావదేహంతో మాత్రమే పొందగలము. అంటే నీలో పూర్తిగా కామభావనలు తొలగిపోతే ఇక మిగిలేదే నీలో ఆ దివ్య భావనలే. ఆ రకంగా నీ దేహం భావదేహంగా మారుతుంది. కనుక ఆ భావమైన మధుర నామాన్ని స్మరిస్తూ సాగిపో. నీ హృదయానికి బలము, అనంతమైన బలము చేకూరుతుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకో. నీ శ్రీమతికి కూడా చెప్పు. అంటే ఆమెను కూడా ఈ బాటలో తీసుకొనిరా అనేసని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఆమెను తీసుకురావాలంటే ముందు ఈయన నడక నేర్చుకుంటేనే కదా ఆ నడక ఆమెకు నేర్పిస్తారు. కాబట్టి లార్డ్ ఎప్పుడు కూడా మనకు అనేక లేఖల్లో ఇలాగే అంటూ ఉంటారు. అంటే ఇరువురు భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ మార్గంలోకి వస్తే మార్గము మరింత సులువుగా వారికి తయారవుతుంది అనేసని. నేను చాలా బాగున్నాను, నా గురించి ఏమీ ఆదుర్దా చెందకు అని అంటూ శ్రీహరనాథ అని లేఖ ముగించారు మన లార్డ్. జై kusumahara.